ఒక బుక్ చదువుతున్నప్పుడు సస్పెన్స్ ఉందనుకోండి, ఏమైనా స్టోరీ వింటున్నప్పుడు, చూస్తున్నప్పుడు, చదువుతున్నప్పుడు సస్పెన్స్, లాస్ట్లో ఏమవుతుంది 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 అని భయంతో కానీ, ఆందోళనతో కానీ, ఆవేశంతో కానీ చదువుతూ ఉంటాం లేదా వింటూ ఉంటాం, ఏమైంది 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 అనుకుని కదా. నేను ఒకసారి చిన్నప్పుడు ఏదో ఒక స్టోరీ బుక్ ఇలా చదువుతూ లాస్ట్లో ఏమైందో తెలుసుకోవడానికి ఆ ఆతృత కోసం last page last chapter open చేసేసి చదివేశాను అనమాట. అప్పుడు ఓహ్ అమ్మయ్యా ఇదా సంగతి అని అనుకొని మళ్ళీ ముందుకెళ్ళి ఆ టెన్షన్ ఏం పడకుండా బుక్ అంతా చదివాను అనమాట. దేవుని యందు విశ్వాసము, అనుభవపూర్వకమైన విశ్వాసం అలా ఉంటుందంటండి. As if you know the last chapter, last page ఎలా ఉంటుందో నాకు తెలుసు. ఇప్పుడు నేను కష్టపడినా లేదా ఇప్పుడు పరిస్థితులు ఎలాగున్నా కూడా, ఇప్పుడు నేను చేస్తున్న ప్రార్థనకి ఈ సమయంలో వెంటనే జవాబు నాకు అందకపోయినా కూడా I know the last page, ఆఖరి ఏమవుతుందో నమ్మదగిన వాడు దేవుడు నాకు తెలుసు. అదండి విశ్వాసము. దేవుని పైన మనం పెట్టుకున్న ఈ విశ్వాసము మనం అనుభవపూర్వకంగా నిజంగా నేను ప్రాక్టికల్గా నేను కలిగి ఉన్నాను అని ఎప్పుడు చెప్పగలమంటే, ఈ ప్రార్థనకు జవాబు అనేది వచ్చేసిన తర్వాత ఉండే ఆ నెమ్మది ఉంటుంది చూసారా, అది మన చేతిలోకి రాకముందే ఉంటుందంట. ఏంటండి, మనం ఏ ప్రార్థన అయితే చేస్తున్నామో, మనం దేని గురించి ఆయన వైపు విజ్ఞాపన లేదా ఆకలితో లేదా భారంతో ఆయన వైపు చూస్తున్నామో, చాలా ప్రార్థన అవసరతలు ఉండొచ్చు, ఒకటి ఉండొచ్చు, ఎన్నో విషయాలు ఉండొచ్చు. ఆ ప్రార్థనకు జవాబు పొందేసిన తర్వాత ఉండే నెమ్మది ఉంటుంది చూసారా, అది మనం ముందే కలిగి ఉంటామండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన అంత నమ్మదగిన దేవుడు అంట, ఆయన అంత మంచి దేవుడు అంటండి.